ప్రపంచ శాంతి కోసం ముస్లిం సోదరులు నిర్వహిస్తున్న ఇస్తిమా కార్యక్రమం ఈ నెల ఇరవై రెండు నుండి ప్రారంభమవుతుంది. దానికి సంబంధించిన పర్యవేక్షణకు అబ్దుల్ అజీజ్, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముస్లిం సోదరులతో ముచ్చటించారు. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఒక కులానికి సంబంధం లేకుండా అందరూ పరిశుద్ధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చని వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి సంబంధించి టీడీపీ నాయకులు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ విపిఆర్ దంపతులు తమ సొంత నిధులతో నియోజకవర్గంలో జరుగుతున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ప్రభాకర్ రెడ్డి సొంత ఇంట్లో పనిచేస్తున్నట్లు ఈ ఇస్తిమా పనులు పర్యవేక్షిస్తున్నారని ఆయన తెలిపారు.
చక్కగా మాకు పర్మిషన్ వచ్చి వాటర్ సప్లై కూడా స్టార్ట్ అయిపోయింది ఈ రోజు నుంచి. ఈ రోజు స్టార్ట్ అయిపోయింది.
అంటే ఆ కాలువ నుంచి వాళ్ళు పంప్ చేసుకున్నారు.
కాలువ నుంచి తీసుకున్నా ఇచ్చేసారు మేడం, ఈ రోజు ఇచ్చేసారు మేడం. వాళ్ళు వాటర్ పర్మిషన్ కూడా అయిపోయింది. తర్వాత ఈ ఫోర్ వీలర్స్ ఇటు పెట్టాము. ఈస్ట్ సైడ్ మాత్రము two wheelers barricade, north south south and north food zone six అని ఇట్లా అక్కడే దాని పక్కనే వాటర్ ఫెసిలిటీస్ అన్ని విధాలుగా, ఇటు వాష్రూమ్స్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, అన్నిటి వేరు వేరు, ప్రతిదీ కూడా వేరు వేరు సెక్షన్. ఈ అదర్ డిస్ట్రిక్ట్స్ ఎవరైతే
కేర్ తీసుకుంటారా వచ్చిన వాళ్ళందరూ?
ఇంకా మేము ఓన్లీ మేము వాళ్ళకి వాళ్ళకి ఒకటి మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
మొదలుపెట్టిన ఈ మహాయజ్ఞం మన కాన్స్టిట్యున్సీలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, నా కాన్స్టిట్యున్సీలో జరగడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మతాలకి అతీతంగా ఏ దైవ కార్యక్రమం జరిగినా మనం ముందుండాలి అని చెప్తుంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం నిజంగా మన నెల్లూరు జిల్లా అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో జిల్లాల నుంచి ఇక్కడికి ముస్లిం సోదరులు ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనకి చేతనైన సాయం అంటే వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఏ రకంగా కూడా అధికారులు అందరూ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రికల్ కానీ, ఆర్డబ్ల్యూసి కానీ, ఫైర్ కానీ, పోలీస్ కానీ అందరూ ఇక్కడ ఎంపీడీఓలు, ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఈ మూడు రోజులు ఎటువంటి అంతరాయం జరగకుండా మీరందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలని, అదేవిధంగా స్థానిక నాయకులు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే అన్న చెప్తూ చెప్పారు, ఇక్కడ ఉన్న నాయకులు, అధికారులు అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారని నాకు అనిపించింది అప్పుడు. అది మా కోవూరు నియోజకవర్గం అని చెప్పి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉంటారు. ఎక్కడ మంచి జరిగితే అక్కడ సమృద్ధిగా పనిచేస్తారు, అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇదే విధంగా మీరు ఇది కంప్లీట్ అయ్యేదాకా కూడా సాయి శక్తుల, ఎందుకంటే లక్షలాది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. సో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్గా ఉండాలని కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. మేము కూడా ఎంపీ గారు వచ్చినాక అజీజ్ గారు నేను కలిసి ఇంకొకసారి కూడా కలెక్టర్ గారితో ఎస్పీ గారితో కూడా మరోసారి మాట్లాడడం జరుగుతుంది. ఇందాక అజీజ్ చెప్పినట్టు ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ నామే తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం పక్షపాతని, మీకు ఇప్పుడే తెలుసు అనుకుంటాను. ఆల్రెడీ పని గంటలు రేపు రంజాన్ మాసం వస్తుందని చెప్పి ఒక గంట ఉద్యోగస్తులకి అందరికీ తగ్గించారు, వాళ్ళకి రంజాన్కి అనుకూలంగా ఉండాలని. ఇలాంటివి ఆయన ఎన్నో చేస్తున్నారు. మసీదుల్లో ఐదు వేలు పూజారులకి రేపు రిలీజ్ చేస్తున్నాం, నలభై తొమ్మిది కోట్లు రేపు రిలీజ్ చేస్తున్నాము. అదేవిధంగా మసీదుల నిర్వహణ కోసం కూడా ఇస్తున్నారు. సో టీడీపీ హయాంలో ఇవన్నీ ముస్లిం పక్షపాతి చంద్రబాబు నాయుడు అనే దానికి మనం వేరే విధంగా చెప్పుకోని అవసరం లేదు. ఆయన ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్లో ఇది జరుగుతుంది కాబట్టి మనకందరికీ కూడా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు ప్రార్థనలు చేస్తున్నారు కాబట్టి మతాలకు అతీతంగా అందరూ ఇక్కడ పాల్గొనాలని, వాళ్ళకి సేవలు చేయాలని, వాళ్ళకి అవసరమైన అన్ని విధాలుగా మీరు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. అన్న, మీకు కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు ఎటువంటి అవసరాల్లో కొంచెం ఏదైనా మీకు లోపం ఉన్నా అజీజ్ బాయ్కి కానీ మాకు కానీ ఎంపీ గారికి కానీ మీరు తెలియజేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది. అలాగే మీకు అన్ని వేళలా సతీష్ అన్న వీళ్ళందరూ కూడా స్థానిక నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చేయాలి. అదేవిధంగా ఇక్కడ మా విపిఆర్ ట్రస్ట్ ద్వారా కూడా ఒక క్యాంపు కానీ, తర్వాత అదేవిధంగా ఒక వాలంటీర్స్ వాలంటీర్స్ కానీ అక్కడ పెట్టడం జరగదు. ఒక స్టాల్ పెడతాము, అక్కడ మీకు మా మనుషులు ఉంటారు. సో మీకు మా ద్వారా మేము చేస్తున్న కార్యక్రమంలో ఏమన్నా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు కూడా మీకు కాంటాక్ట్లో ఉంటారు. సో మీరు వాళ్ళతో కూడా మాట్లాడుకోవచ్చు అని. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు అజీజ్ గారు చెప్పినట్టు వాలంటరీగా వచ్చి హాస్పిటల్స్ వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టుకోవాలని, ఎందుకంటే ఇదంతా మనకి మన అదృష్టం అనుకోవాలి. ఎప్పుడు మనం ప్రతి సంవత్సరము మన నెల్లూరు జిల్లాలో గొప్పగా జరుపుకునే రొట్టెల పండుగ తరువాత ఇది ఇంకా మహా గొప్ప యజ్ఞము కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ, కాకపోతే దాంట్లో అందరూ పాల్గొంటారు, ఇక్కడ ముస్లిం సోదరులు మాత్రం పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి అందరు రావచ్చా, సో అందరూ వచ్చి పాల్గొనొచ్చు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం సక్రమంగా జరిగి అందరూ హ్యాపీగా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు చేస్తున్న పూజలకి మీరు అందరూ అందుబాటులో ఉంటే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను చాలా సంతోషపడతాను.
ఈ ఇస్తిమా జనరల్గా ప్రతి సంవత్సరం జరగదు. అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు కానీ పోటీ పడుతుంటాయి, మాకు కావాలి మాకు కావాలని. మనం ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఇదే స్థలంలో జరిగింది. లక్షల మంది వచ్చారు రాష్ట్రం నుంచి మొత్తం. ఈసారి కానీ అప్పుడు కానీ మా ప్రభుత్వం ఉండింది. ఈసారి కానీ మా హయాంలో మళ్ళా ఇక్కడ రావడం, మళ్ళా కోవూరులో రావడం, ఒక పక్క కోవూరు ప్రజలకి మా ప్రభుత్వానికి కానీ ఎంతో సంతోషం. నెల్లూరు జిల్లాలో వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా నాకెంతో సంతోషం. ఎందుకంటే ఇక్కడ జరుగుతుండేది ఒక దైవ కార్యం. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ప్రపంచంలో మనకి ఎంత శక్తి ఉన్నా, ఎన్ని తెలివితేటలున్నా మనకు దైవ అనుగ్రహం అవసరం. మనకు దైవం నుంచి ఒక మనం చేసే పనులకి ఆశీర్వాదం అవసరం. ఇక్కడ జరిగే పని ఏంటంటే ప్రపంచ శాంతి కోసం ప్రార్థనలు జరుగుతాయి. ఇస్తిమా అంటే రాజకీయాలు కాదు. ఇస్తిమా అంటే ఏదో ఒక రిలీజియన్ కోసమో, వ్యక్తి కోసమో, కమ్యూనిటీ కోసమో కాదు. ఇది ప్రపంచ శాంతి కోసం అందరూ ప్రార్థనలు చేయడం. ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరూ, ఇది వసుదైక కుటుంబం. మనం అనేక పేర్లతో అనేక మతాలతో వేరైనా సృష్టికర్త ఒక్కడే. సో అందరూ బాగుండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి. ఇప్పుడు చూస్తున్నాం గ్లోబల్ వార్మింగ్ వల్ల అల్లకల్లోలైపోతూ ఉంది. ప్రతిరోజు టీవీ తెరిస్తే ఒక దగ్గర ఎర్త్ క్వేకు, ఒక దగ్గర సునామీ, ఒక దగ్గర వైల్డ్ ఫైర్. ఇవన్నీ మన చేతుల్లో లేనివి, అరికట్టలేనివి, ఆపలేనివి. ఈ అన్నిటికీ ఏం కావాలంటే దైవశక్తి కావాలి. అందుకోసమే ఈ యొక్క ప్రార్థన ప్రపంచ శాంతి కోసం, మానవులందరి కోసం. ఇటువంటి కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషం. దీనికి దాదాపు ఇప్పుడు ఉంటారు ఈ మూడు రోజులు. వచ్చిపోయే వాళ్ళుగాను ఉంటారు, ఒక రోజు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. దాదాపు రెండు మూడు లక్షల మంది ఫ్లోటింగ్ ఉంటారు. వేరే వేరే జిల్లాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి కానీ ఇక్కడ వస్తారు. దీనికి ప్రభుత్వం తరపు నుంచి తీసుకునే అన్ని విధమైన బాధ్యతలు కానివ్వండి, జాగ్రత్తలు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి, ముఖ్యంగా ఇక్కడ పోలీస్ ఉంటుంది, అలాగనే హెల్త్ డిపార్ట్మెంట్ది అనేక మంది వస్తున్నారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యాలు, చాలామంది ఎప్పుడు కుర్రవాళ్ళకన్నా పెద్ద వయసు వాళ్ళకి దేవుడు అంటే భయం, ఎందుకంటే టైం దగ్గర వస్తుంది కాబట్టి ఎక్కువ మంది వస్తారు. సో వాళ్ళ ఆరోగ్యాలు, షుగర్స్ ఉంటాయి, బ్లడ్ ప్రెషర్స్ ఉంటాయి. కాబట్టి ఇది రెగ్యులర్ కాకుండా ఈ టైంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి డిఎంహెచ్ఓ వారికి కానీ ఎమ్మెల్యే గారు చెప్పారు, మేము కానీ చెప్పాము. మన యంత్రాంగమే కాకుండా, అంటే ప్రభుత్వ యంత్రాంగమే కాకుండా ఇప్పుడు హాస్పిటల్స్ ఉన్నాయి, నారాయణ హాస్పిటల్ ఉంది, బొలినేని హాస్పిటల్ ఉంది, అపోలో ఉంది, మెడికవర్ వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎవరైనా వచ్చి ఇంకా ఎవరైనా వచ్చి ఈ ఈ ఈ మీడియా తరపు నుంచి చెప్తున్నాను, అఫీషియల్గా కానీ డిఎంహెచ్ఓ వాళ్ళు మీకు ఒక రిక్వెస్ట్ ఇస్తారు. హాస్పిటల్స్ వాళ్ళు ఇక్కడ దయచేసి మీకు ఒక స్లాట్ ఇస్తాం, మీకు కావాల్సిన ఏర్పాటు చేసిస్తాం, షెల్టరు అవి అన్నీ. మీరు ఇక్కడ ఒక మెడికల్ క్యాంపు బేసిక్ అవసరాలతో ఇక్కడ పెడితే చాలా సంతోషం, పెట్టాలని కానీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా నేను. దానికి కావాల్సిన మాకు రేపటి లోపల చెప్తే దానికి కావాల్సిన మీకు ఏర్పాట్లు కానీ చేసి పెడతాం. బి డన్ విత్ అంతే కేర్తో చేయాలి. సో మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇది ఒక వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయే వరకు మనం తీసుకోవాలి దీని బాధ్యత అని కానీ తెలియజేస్తున్నా. ఇంకోటి, ప్రత్యేకంగా ఈ కార్యక్రమము స్టార్ట్ చేసే అప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ప్రశాంతి రెడ్డి గారిని, అలాగనే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడికి పిలుచుకొని స్టార్ట్ చేసేటప్పుడు వచ్చాం. వాళ్ళు గురించి చెప్పాల్సిన అవసరం లే, వాళ్ళ దాతృత్వం గురించి. అది ఏ మతమైనా, అది క్రిస్టియానిటీ అయినా, అది ముస్లిమ్స్కి సంబంధించిందైనా, హిందూస్కి సంబంధించిందైనా, ధనవంతులు చాలామంది ఉంటారు, మనసుగాని ఉండాలి. అడగక ముందు, అడగలేదు అసలు, అడగలేదు, అడగక ముందు ఇది మా ఊర్లో జరుగుతుంది, నేను ఇక్కడ ఎమ్మెల్యే, మేము ఇక్కడ ఎంపీ, ఘనంగా జరగాలి, ఎక్కడ కానీ లోటుపాట్లు ఉండకూడదు ఏర్పాట్లలో అని చెప్పి వాళ్ళ ఫౌండేషన్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ రోజు అనౌన్స్ చేశారు. అయితే ఈ కమిటీకి ఏంటంటే ఆ అకౌంటు ఒక ఈ యొక్క పని కోసం ఒక బ్యాంక్ అకౌంటు, అటువంటి అకౌంటబిలిటీ లేదు. ఇదన్నీ ఏంటంటే నెల్లూరు వాళ్ళు ఈ పని చేయండి, ప్రకాశం వాళ్ళు ఈ పని చేయండి, చిత్తూరు వాళ్ళు ఈ పని చేయండి అని షేర్ చేసుకునే ఒక విధానం. కాబట్టి వాళ్ళందరూ ఏం చేశారంటే మాకు డైరెక్ట్గా నగదు ఇచ్చే బదులు, చెక్ ఇచ్చే బదులు, డీడీ ఇచ్చే బదులు మీరు ఈ సర్వీసెస్ మాకు చేసి పెట్టండి అంటే విపిఆర్ ఫౌండేషన్ నుంచి స్టార్ట్ అయిన రోజు నుంచి ఇక్కడ కావాల్సిన జేసీబీస్, ల్యాండ్ లెవెలింగ్ కోసం, ల్యాండ్ క్లీనింగ్ కోసం జేసీబీస్, రేపు వాటర్ ట్యాంకర్స్ దాదాపు ఇరవై ముప్పై ఎన్ని ట్యాంకర్స్ ఇరవై రెండు ట్యాంకర్స్ ఏర్పాటు చేస్తున్నాము, మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నాము, లైటింగ్ ఏర్పాటు చేస్తున్నాము, ఇవన్నీ ఆ యొక్క ఇన్స్టెడ్ ఆఫ్ క్యాష్ నేను అక్కని అడగంగానే ఎట్టయితే ఇంకా సంతోషం అమ్మ మేము చేసి పెడతాము అంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు చేసుకుంటారు అనుకున్నాము, మేము చేసి పెడతామంటే ఇక్కడ కొంతమంది వాలంటీర్స్ని కానీ మా పార్టీ తరపు నుంచి పెట్టి ఇక్కడ మొత్తం కావాల్సిన ఏర్పాట్లన్నీ చాలా చక్కగా చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని అడిగారు, ఆర్టీస్ కావాలన్నారు, అది ఆర్టీస్ అంటే వాకీ టాకీస్ కావాలన్నారు, అది సీసీ కెమెరాస్ కావాలన్నారు. అది అవసరం కానీ ఈరోజు మనం రిమోట్లో కూర్చొని విజిలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు మంచి పని చేస్తున్నా కొంతమంది చెడు పురుగులు ఉంటారు, మంచి జరగాలంటే ఇష్టం లేనోళ్ళు. సో అవన్నీ కానీ అట్లాగే చేయగలిగితేనే పోలీస్ దాన్ని న్యాయం చేయగలుగుతారు వాళ్ళ పనిని. సో తప్పకుండా పోలీస్ కానీ మీ దగ్గర ఏం లేవు అని కానీ చెప్పాల్సిన అవసరం లే, మీ దగ్గర కానీ ఉంటాయి. మీ దగ్గర ఎన్ని ఉన్నాయో నేను ఎస్పీ గారికి కానీ చెప్తాను. మీ దగ్గర సాలకపోతే ఎక్కువ కావాలంటే తెచ్చిస్తాము, ఉంటే వాడండి. అలాగనే ఎలక్ట్రిసిటీ కొన్ని ఈ రోడ్ కాకుండా పక్క రోడ్డుకు కానీ కంప్లీట్ లైటింగ్ కావాలంటే కార్పొరేషన్కి చెప్పాము, వాళ్ళ దగ్గర ఒక ఆరు వందల లైట్లు ఉన్నాయి. ఆ లైటింగ్ కానీ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి తెచ్చి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. అది కానీ చెప్పాము, మంత్రి గారికి చెప్పాము, వాళ్ళు కానీ ఆయన ఆదేశిస్తారు దానికి. ఇంకేం కావాలన్నా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, ఇది సొంత నియోజకవర్గం, నిజంగా వాళ్ళు సొంత కార్యక్రమం చేసినట్టు ఎక్కడ వాళ్ళు కనిపించరు, కానీ ప్రతి గంట గంట పని బాగా జరుగుతుందా అజీజ్ అని ఫోన్ చేసి అడుగుతారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు. I mean నేను నిజంగా ఇటువంటి మంచి మనుషులు రాజకీయాల్లో రావడం అరుదు. ఇటువంటి వాళ్ళు మన నెల్లూరుకి దొరకడం కానీ నెల్లూరు ప్రజల అదృష్టం. ఇంకా ఇటువంటి వాళ్ళని పొంచి పెంచి పోషించాలి ప్రజలు. దుర్మార్గుల్ని రాజకీయాల్లో రానికుండా మంచి వ్యక్తులు వస్తే మంచి జరగద్ది ప్రజలందరికీ తెలియచేస్తూ ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా తోడ్పడుతున్న ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగనే వాలంటీర్స్ అందరు కానీ అవసరమైతే ఇంకా పెంచుకొని ఆ రెండు వందల మందితో కాదు, ఇంత పెద్ద ప్రాంగణాన్ని ఇన్ని కార్యక్రమాలు అవసరమైతే వాళ్ళ ప్రార్థనలు కావచ్చు, వాళ్ళ బోధన కావచ్చు, ఉర్దూలోనే కాదు, అరబిక్లోనే కాదు, తెలుగులో కానీ బోధన ఉంటుంది. ఎవరెవరు ఉంటారో ఇది ముస్లిమ్స్ అనే కాదు, నాన్ ముస్లిమ్స్ కానీ భక్తితో ఎవరైనా రావచ్చు. ఇక్కడ చెప్పే బోధనలు అందరూ వినొచ్చు. ఇదేదో ముస్లిమ్స్కి మాత్రమే కాదు, దేవుడు దేవుడు అందరికీ. కాబట్టి ఇది ఎవరు కానీ రావచ్చు. అయితే భక్తి భావనలతో తప్పకుండా ఇక్కడ వచ్చి ఈ యొక్క ప్రార్థనలో మీరు అందరూ కానీ పాల్గొనవచ్చు.
మొట్టమొదటిగా అల్లా యొక్క ఆశీస్సులతోటి, ఇక్కడ ఉన్న పెద్దల యొక్క కోఆపరేషన్ తోటి చాలా వరకు మేము పనులని within fifteen to twenty days లోపలనే ఫినిష్ చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా మొట్టమొదటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు చాలా చక్కగా ఫస్ట్ కోఆపరేట్ చేసి మాకు ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేశారు. మా ఏడీ గారు ఉన్నారు అక్కడ. తర్వాత మా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే మేము మరవలేమండి. వాళ్ళు అన్ని విధాలుగా ఇప్పటికి ఫోర్ టైమ్స్ నిన్న డిఎస్పీ గారు వచ్చారు, ఏఎస్పీ గారు వచ్చారు, నిన్న సిఐ గారు అయితే ఫ్రీక్వెంట్ విజిట్ చేస్తున్నారు. ఎస్ఐ గారు ఎస్ఐ గారితో పాటు ఏమేమి కావాలో అడుగుతున్నారు, ఎలా చేయాలో మాకు దాని గురించి దాని గురించి చెప్తూ వస్తున్నారు. చాలా వరకు మీ తరపున మాకు చాలా సౌకర్యాలు లభించాయి మేడం. అందులో భాగంగానే మేము తొందరగా చేసుకోగలిగినటువంటి అవకాశం మాకు ఏర్పడింది. దానికి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మాకు ఏ చిన్న విషయానికైనా సరే మా నెల్లూరు నాయకులైనటువంటి జాకీర్ గారు, మా సాబీర్ భాయ్, మరి ఇంతియాజ్ భాయ్, వీళ్ళు ప్రతి విషయాన్ని డైలీ మాతోటి ఏమేం కావాలా, ఎలా చేస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, ప్లస్ మాకు కావాల్సినటువంటి విషయాలు అడిగి మా అజీజ్ భాయ్ గారికి వాళ్ళు తెలుపుతున్నారు. మొన్న ఈవినింగ్కి అజీజ్ భాయ్ గారు టోటల్ మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అని సార్ కల్పించారు. దానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఇంకా కొన్ని విషయాలు మాత్రం మాకు అవసరాలు ఉన్నాయి మేడం, అది మా చేతుల్లో లేకుండా పోయింది కాబట్టి మీకు చెప్పుకోలే, మీ ముందు చెప్పుకుంటేనే అయ్యేటట్టున్నాయి అవి. కాబట్టి మా అజీజ్ భాయ్ కానీ మాకు పర్మిషన్ కానీ ఇస్తే మేము ముందు వచ్చేదాన్ని. నిన్న మా డిఎస్పి గారు ప్లస్ ఏఎస్పి గారు వచ్చారు. ఇక్కడ ఉన్నట్టు పరిస్థితుల్ని బట్టి సీసీ కెమెరాస్ అరేంజ్ చేయమన్నారు. మేమైతే ఒక పది పదిహేను అయితే అరేంజ్ చేయడానికి సిద్ధమయ్యాము. సార్ ఏమన్నారంటే, మొన్న వేరే చోట జరిగినటువంటి ప్రోగ్రాం చూసి అక్కడ దాదాపు ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళైతే ఎనభై అరేంజ్ చేశారు. మీరు కూడా ఇంతకన్నా దానికన్నా పెద్దది ప్రోగ్రాం కాబట్టి ఇది మీరు కనీసం వందన్న తెప్పించండి అన్నారు. మేము ఎయిటీ ఎనఫ్ సార్ మీరు చెప్పినట్టు దాన్ని మేము చూసుకుని అడుగుతాం సార్ అన్నాం. వెంటనే మా గ్రూప్లోని ఒక దీనికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు, అతన్ని అడిగితే నా దగ్గర దాదాపు పది పదిహేను ఉన్నాయి, మిగతా లేవన్నారు. అదొక్కటి మీ తరఫున ప్రొవైడ్ చేయాలి. రెండోది వచ్చేసి ఈ ప్రతి ఎస్తిమాకు సంబంధించి ఒక్కొక్క సౌకర్యం ఒక చోటు ఉంది మేడం. అందులో ఇద్దరు ఇద్దరు ఇన్ఛార్జెస్ ఉంటారు. ఈ ఇన్ఛార్జెస్కి వాళ్ళకి మధ్యలో గ్యాప్ ఏర్పడకుండా వాకీ టాకీస్ కానీ ఉంటే ఇమీడియట్గా ఆ ఫెసిలిటీని ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం మాకు కలుగుతుంది.
మాట్లాడుకున్నాం కదా, రెంట్కే కదా ఇవన్నీ.
రెంట్కే మేడం, జస్ట్ ఫర్ రెంట్. అది అవి కూడా ఒక పదిహేను కావాలి మేడం మాకు ఇన్ఛార్జెస్ మాత్రమే. పదిహేను లేకపోతే ఇరవై ఇరవై ఉంటే మంచిది, కనీసం పదిహేను అయినా కావాలి మాకు.
థర్టీ లోకల్ లీడర్స్ కూడా థర్టీ థర్టీ అని అరేంజ్ మేడం. థర్డ్ వచ్చేసి మనకి రెండు కెనాల్స్ పోతున్నాయి మేడం. ప్లస్ మనకి ఎదురుగా చిన్న కాలువ ఉంది. వేస్ సార్ మా సిఐ గారు ఏమన్నారంటే వేస్ రెండు కాదు మూడు చెయ్యండి అన్నారు. సో ఆ వేస్ట్ చేయాలంటే పైప్స్ లేక సిమెంట్ పైప్స్ లేకుంటే చేయలేము. సో నిన్ననే మాట్లాడొచ్చాం పైప్స్, దాదాపు పన్నెండు పైప్స్ మాట్లాడొచ్చాము. అది అవి కూడా కాలువకి పైప్స్ పోవడానికి దారి ఏర్పడడానికి
కాలువకి ఫ్లోట్ లాగా వేయాలా?
దానికోసం పెట్టేసి మూసేయాలంట.
దారి గురించి ఇటు ఇటు వాటర్ కెనాల్కి ఇటు రెండు మేడం, ఇటు రెండు అటు రెండు దాదాపు సిమెంట్ పైప్స్ కావాలి.
వచ్చున్నారు ఎవరు? ఇరిగేషన్ వాళ్ళు వచ్చున్నారా?